టీడీపీ జనసేన పొత్తులో భాగంగా టి తిరుపతి సీటు జనసేన జనసేనకి కేటాయించడం కేటాయించారని తెలుస్తుంది. కానీ ఇక్కడ పాపం ఎన్ని రోజుల నుంచో పనిచేస్తున్న జనసేనకు పనిచేస్తున్న అతనికి కాకోకుండా మా పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయిన అరణి శ్రీనివాస్ శ్రీనివాస్ ఏదనుకుంటా అరణి చిత్తూరు ఎమ్మెల్యే, అతనికి నాన్ లోకల్ అతనికి చిత్తూరు తిరుపతి టికెట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓన్లీ డబ్బునే చూస్తున్నాడు కానీ అక్కడ కష్టపడిన నాయకులు కార్యకర్తలని చూడడం లేదు. కానీ ఎవరైతే డబ్బు పెడతారో ఆ మొన్న చూ మీటింగ్లో మాట్లాడడం కూడా చూసాము, ఎవరైతే డబ్బులు ఎక్కువ పెడతారో వాళ్ళని. అంటే ఇక్కడ డబ్బులు డబ్బులు కలే చూస్తున్నాడు కానీ ప్రజల బాగోగులు, ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉంది అనేది చూడడం లేదనేది పవన్ కళ్యాణ్ అర్థమైపోతుంది. కాబట్టి ఇలాంటి సీట్లు అమ్ముకుంటున్నాడు అని చాలామంది అంటున్నారు, జనసేన కార్యకర్తలే అంటున్నారు. మరి చూడాలి, తిరుపతిలో ఆల్రెడీ ఇప్పుడు ఈ జనసేన టికెట్ చిత్తూరు ఎమ్మెల్యే అరణికి ఇస్తారనే నేపథ్యంలో అక్కడ సీక్రెట్గా టీడీపీ జనసేన కార్యకర్తలు సీక్రెట్గా మీటింగ్ పెట్టుకొని బల్జలకే లోకల్గా ఉండే బల్జలకే ఇవ్వాలి, లేదంటే చంద్ర పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయాలి, లేకపోతే మేము ఓడిస్తాము ఇక్కడ అంటూ కూడా వాళ్ళు సీక్రెట్గా మీటింగ్ పెట్టుకున్నారు. చూడాలి మరి ఏం తెలుస్తుందో. వాళ్ళు ఆల్రెడీ రెండు రోజుల క్రితమే మీటింగ్ పెట్టి ఇక్కడ బల్జలకే టికెట్ ఇవ్వాలి, లోకల్ వాళ్ళకి ఇవ్వాలంటూ కూడా ప్రకటించడం కూడా చూసాం. మరి కానీ వాళ్ళకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నాడు. కానీ చిత్తూరు అసలు ఆయనకి సంబంధమే లేదు, అతనిలో ప్రజల ఆదరణ లేదు. ఇంతకుముందు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డి వల్ల గెలిచాడు అక్కడ చిత్తూరులో, కానీ ఆయన ఎవరో ఎవరికి తెలియదు. అలాంటి వాడికి టికెట్ ఇవ్వడం ఏంటి పవన్ కళ్యాణ్ అంటూ అక్కడ జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు చాలా సీరియస్ అవుతున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పైన.